అందరికీ నమస్కారం అండి. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam triple one. So ఈరోజు ఒక అత్యంత అరుదైన దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాను. నిజం చెప్తున్నాను, ఇది చాలా చాలా ప్రసిద్ధమైన దేవాలయం. అసలు మన ఛానల్లో ఫస్ట్ video అప్లోడ్ చేసిన దగ్గర నుంచి నాకు అందరూ చెప్తున్నారు ఈ దేవాలయం వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి. సో అది ఏంటా అని నెట్లో సెర్చ్ చేస్తే ఆ దేవాలయం గురించి తెలుసుకున్నాను. అసలు చాలా అంటే చాలా నాకు మైండ్ బ్లో అయిపోయింది. సో అదేనండి బూదగవి సూర్యదేవాలయం. సో ఇది పెనుగొండకి ఐదు కిలోమీటర్ల దూరంలో, anantapur నుంచి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అసలు అంటే ఈ సూర్యదేవాలయం గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలండి. అతి తక్కువ సూర్యదేవాలయాల్లో ఆంధ్రప్రదేశ్లోనే రెండు సూర్యదేవాలయాలు ఉన్నాయి. ఒకటి అరసవెల్లి, ఒకటి బూదగవి. సో ఇంకొకటి కోనార్క్లో ఉంది. అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఈ సూర్యదేవాలయం రెండవది, సౌత్ ఇండియాలో మూడవది, ఇండియాలో ఎనిమిదవది. సో ఇక్కడ అత్యంత అరుదైన విషయం ఏంటంటే, ఈ విషయం మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మన వెనకాల చూస్తున్నాం కదండి, ఇదే సూర్యదేవాలయం, బూదగవి సూర్యదేవాలయం. సో చాలా ప్రశస్తమైనది. సో దీని గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుందాం రండి. ఇందాక చెప్పాం కదండి అత్యంత అరుదైన సూర్యదేవాలయం అని. సో బూదగవి సూర్యదేవాలయం క్రీస్తు శకం పన్నెండు వందల నుంచి పదమూడవ శతాబ్దంలో నిర్మించబడింది. చోళరాజు ఈ ఆలయాన్ని నిర్మించాడని చెప్తారు. సో ఇక్కడ ఒక మనకి ప్రముఖ విశేషం అంటే ఏంటంటే ఈ గుడి గురించి ఈ సూర్య దేవాలయంలో హనుమంతుడు, సాక్షాత్ హనుమంతుడు సాష్టాంగ నమస్కారం చేస్తూ కనిపిస్తాడు. సో ఎందుకు సాష్టాంగ నమస్కారం చేస్తుంటాడు? ఎక్కడ హనుమంతుడు ఇలా ఉండడు కదా, ఇక్కడే ఎందుకు అలా ఉంటాడు అంటే, సూర్య భగవానుడు సాక్షాత్తు హనుమంతునికి గురువు, స్వయానా గురువు, అంటే సకల విద్యలు బోధించిన గురువు. కాబట్టి ఆ గురుదక్షిణగా ఆ హనుమంతుడు ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తూ కనిపిస్తాడు. మనం లోపలికి వెళ్దాం, వెళ్ళి స్వామిని దర్శించుకుందాం రండి. సో ఆలయం అయితే స్టార్టింగ్ ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. సో రండి వెళ్దాం. మీరు లోపలికి చూస్తే పాత గుడి చూడండి, ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్, ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ గోడలు ఇవన్నీ చూడొచ్చు మీరు, ఈ రాళ్ళు, ఈ అంటే లోపలికి వస్తేనే మనకు ఒక ఫీల్ అవుతుంది, తెలుస్తుంది అనమాట. అంటే ఎంత ఓల్డ్ ఉంది గుడి అనేది మనకు తెలుస్తుంది. మనం ఎక్కువ అంటే ఇలాంటి టెంపుల్స్ ఎలా ఎక్కడ చూస్తాం, శ్రీకాళహస్తి temple కానీ, మన తిరుమల తిరుపతి టెంపుల్స్ కానీ చాలా ఓల్డ్ అనమాట. ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ అంటే చూడండి ఎంత ఓల్డ్ గుడి అవుతుంది. రండి చూద్దాం, మీకు పిన్ టు పిన్ చూపిస్తాను చూడండి. సో ఇక్కడికి వస్తే చూడండి, సూర్య విగ్రహం గురించి క్లియర్గా చూపించారు ఇక్కడ, మీరు చూడొచ్చు దగ్గరికి వచ్చేట్టు. ఇక్కడ ఇంగ్లీష్లో రాశారు the sun panel సూర్య, ఈయన సూర్య భగవానుడు. సో చుట్టూ సో రండి మన temple మీకు నీట్గా చూపిస్తాను. సో రండి చూడండి, ఈ గోడలు చూడండి, ఈ రాళ్ళు అంటే మనకి ఎత్తు కొద్దిగా తక్కువ ఉంది, చూసుకొని రండి. ఇక్కడ స్వామి చూడండి సాష్టాంగ నమస్కారం చేస్తూ కనిపిస్తాడు మనకి. నంది ఉంటుందండి. ఓం నమః శివాయ. సో మనకి రామలింగేశ్వర స్వామి ఉన్నాడండి. రామలింగేశ్వర స్వామి అంటే ఎవరు కాదు, పరమశివుడు, అంటే మహా శివుడు. చూడండి ఒకసారి, లింగం చాలా అంటే చాలా పెద్దగా ఉంది, మీరు చూడొచ్చు. శేషం అంటే నాగుపాము పడగ చూశారు కదండి పరమశివుణ్ణి. చాలా బాగా ఉంది లింగం, చాలా పెద్దగా ఉంది, వెనకల నాగపడగ చాలా బాగుంది. రండి ఇప్పుడు మనం వెళ్ళి సూర్యభగవాను దర్శించుకుందాం రండి.
చూశారు కదండి, సూర్యభగవానుణ్ణి చాలా దగ్గరగా దర్శనం చేశాను. అంటే సూర్యభగవాను అంటే ఆయన పుట్టుక ఎలా జరిగింది అనే దాని గురించి నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక శ్లోకం చదువుకున్నానండి. నాకు తెలిసింది నేను మీకు చెప్తాను. సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తార్క పరమాధార సప్తమి రథసప్తమి. అంటే ఆయనకి జన్మ జన్మదినం రథసప్తమి. సో మాఘమాసం ఏడవ రోజు రథసప్తమిగా జరుపుకుంటారు. ఆ రోజు ఎందుకు ఆయన జన్మ ఎలా జరిగింది అంటే, పరమశివుడు ఈ లోకాన్ని సృష్టించేటప్పుడు మొట్టమొదటగా తూర్పు దిక్కున సూర్యుని సృష్టించాడంట. సో అందుకని హిందూ మతంలో పుట్టిన ప్రతి ఒక్కరూ రథ రథసప్తమి రోజున ఇంటి ముందు రథముగ్గు వేసి ఏడు గుర్రాల ముగ్గు వేసి ఆ సూర్యభగవానుని ఆహ్వానిస్తారు, రండి దేవుడా మా ఇంటికి అని చెప్పేసి. అండ్ ఈ గుడికి ఇంకో ప్రశస్త ఓకే అంటే ఆ పవిత్రత ఏంటంటే, చెప్పుకున్నాం కదండి, ప్రపంచంలో దక్షిణ దిక్కుగా ఉన్న కొలువై ఉన్న ఒకే ఒక్క దేవస్థానం సూర్య దేవస్థానం ఈ బూదగవి సూర్యదేవాలయం. సో దక్షిణ దిక్కుకి అధిపతి ఎవరో తెలుసా? యముడు. సో ఈ సూర్యదేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత అకాల మరణం నుంచి బయటపడచ్చని ఇక్కడ నమ్ముతారు. అంటే మనకి పురాణాలు చెప్తున్నాయి. సో ఎంతో అరుదుగా కానీ మనకి దర్శనం జరగదు. నేను ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చి మీకు చూపిస్తున్నాను. సో స్వామివారిని ఇంకొకసారి దగ్గర నుంచి దర్శించుకోండి. ఆలయం మొత్తం కూడా నేను బాగా మీకు తిరిగి చూపిస్తాను. వీలైనంత వరకు అంత మొత్తం కవర్ చేయడానికి చూద్దాం. కనిపించే ఒకే ఒక్క దేవుడు సూర్యభగవానుడు అంతే కదండి. మనం కంటి నుంచి డైలీ మనం మార్నింగ్ లేస్తేనే సూర్యుడిని చూస్తూ ఉంటాం. సో అందుకే పెద్దలు చెప్తుంటారు, పొద్దున్న లేస్తానే సూర్య నమస్కారం చేయాలి అని. చూశారు కదండి, చుట్టూ కొండలు, బాగా చుట్టూ కొండలు ఉన్నాయి, మంచి ప్లేస్, మధ్యలో సూర్యదేవాలయం ఉంది. సో ఇక్కడ సూర్యదేవాలయంలో రథసప్తమి రోజు మంచిగా పూజలు జరుగుతాయంట. సో కొన్ని కొన్ని ఏదో చెప్పారు, ఆ స్వామివారికి పంచామృతంతో క్షీరాభిషేకం చాలా ప్రీతికరమైనదని చెప్తారు. సో మనం ఒకసారి గుడి మొత్తం ఒకసారి రౌండ్ చేస్తాం, అంటే ప్రదక్షిణ చేసుకుందాం రండి. ఇక్కడ ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, ఇంతకుముందు పుట్టపర్తి సాయిబాబా ఉరవకొండలో ఉన్నప్పుడు ఈ సూర్యదేవాలయంకి వచ్చి పూజలు చేసేవారంట కొన్నాళ్ళు. సో మనకి దగ్గరున్న ఒక భక్తుడైతే మనకు చెప్పారు స్వామి గురించి. కొన్ని కొన్ని విషయాలు ఇలా మనకు తెలుస్తూ ఉంటాయి. రండి ఒకసారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దాం, మీరు కూడా చూసినట్టు ఉంటుంది గుడి మొత్తం. రండి.
ఇక్కడ గోడలపైన చాలా చక్కగా చెక్కారండి, పెయింట్ చేశారండి స్వామి. ఇక్కడ చూసుకోవచ్చు సూర్య భగవానుడు, పక్కనే శివుడు. ఇక్కడ స్వామివారి లింగాష్టకం రాశారు. మనం ఒక లింగాష్టకం అయితే మీకు చదివి వినిపిస్తా. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సో ఇక్కడ ఇందాక మనం గుళ్ళో చూసాం కదండి ఆ శివలింగం. ఆ శివలింగం పేరు బ్రహ్మ బ్రహ్మసూత్ర శివలింగం అంట. సో ఆ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉందని ఇక్కడ రాశారు. శివలింగంపై గీతలు ఉంటాయి. బ్రహ్మసూత్ర శివలింగం గురించి తెలుసుకోవాలంటే యూట్యూబ్లోని చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వినండి. ఇందాక మనం చెప్పాం కదండి, ఈ సూర్యదేవాలయంలో హనుమంతుడు సాష్టాంగ నమస్కారం చేస్తూ కనిపిస్తాడండి. ఆ సూర్యదేవాలయానికి ఎదురుగానే సో మనకి ఆ హనుమంతుని దేవస్థానం ఉంది. రండి లోపలికి వెళ్ళి చూద్దాం.
చూశారు కదండి సూర్యదేవాలయాన్ని, అత్యంత అరుదైన సూర్యదేవాలయాన్ని నేను చూశాను, మీకు చూపించాను, చాలా బాగా తీశాను. అంటే ఎన్ ఎంతో పుణ్యం చేసింటే కానీ ఇక్కడికి వచ్చి సూర్యభగవాను దర్శించుకోలేరంటారు. సో ఈ సూర్యదేవాలయాన్ని సూ అంటే ఈ భగ సూర్యభగవాను దర్శించుకున్నంత మాత్రాన అకాల మరణం నుంచి బయటపడచ్చు అంటారు. మీరు కూడా ఇంకొకసారి వెళ్ళి చూడండి, ఇంకొకసారి చూడండి ఈ video ని కూడా. నన్ను ఇలాగే ఆశీర్వదించండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం Ravi Prayanam triple one first subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరితోనూ షేర్ చేయండి. ఈ గుడి గురించి ప్రతి ఒక్కరికి తెలియాలండి. సో ఎంతో ప్రసిద్ధమైన ఎంతో ప్రసిద్ధమైన ఈ దేవాలయాన్ని ఎందుకో <clears throat> చూసిన తర్వాత నేను మన అంటే పుస్తకాలు ఉన్న దానికి ఈ గుడి గురించి అంటే ఈ గుడి దగ్గర ఉన్న ఫెసిలిటీస్ గురించి చాలా తక్కువ అనిపించింది నాకు. ఎంతో గొప్పగా చేయాలండి ఇలాంటి గో దేవాలయాల్ని. వరల్డ్లోనే ఒకే ఒక్క దక్షిణముఖంగా వెలిసిన సూర్యదేవాలయం ఇదే అంటే సో గవర్నమెంట్ కూడా కొన్ని కొంచెం టేక్ కేర్ తీసుకోవాలి, కొంచెం మంచిగా ఫెసిలి ఫెసిలిటీస్ పెట్టాలి. రూట్ మ్యాప్ కూడా మనకి చాలా అంటే కొద్దిగా మెయిన్ రోడ్ ఉంది కానీ మెయిన్ రోడ్ నుంచి లోపలికి రావడానికి కొద్దిగా మనకి ఇంకా ఫెసిలిటీస్ రావాలి. ఇక్కడంతా కూడా బాత్రూమ్స్ కానీ ఇలాంటివన్నీ పెట్టాలని అనుకుంటున్నాను. చాలా తక్కువ ఉన్నారు క్రౌడ్, అయితే ఎవ్వరు లేరు. మేబీ రథసప్తమి రోజు బాగా జరుగుతుందని చెప్పారు. సో ఈ video అయితే మీకు బాగా నచ్చింది అనుకుంటాను. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. సో మీకు నచ్చిన దేవాలయాల గురించి, మీకు తెలిసిన దేవాలయాల గురించి మన యూట్యూబ్ ఛానల్లో చూపించాలనుకుంటే ప్లీజ్ కింద కామెంట్ చేయండి. Thank you. Please subscribe Ravi Prayanam triple one. Bye. Cool cool baby cool. టెంపుల్లో మనకి ఒక చిన్న బుజ్జి కుక్కపిల్ల వచ్చింది. అర్క వర్ణమాధార రథ కట్ చేయి కట్ చేయి. హనుమంతుడు సూర్యదేవాలయాన్ని I mean.